ఒక్క రెండు నిమిషాల వ్యవధిలో సరిగ్గా రెండే రెండు నిమిషాల వ్యవధిలో ఈ ప్రాంగణానికి విచ్చేస్తారు వారి రావటంతోనే మీకు మనవి చేస్తాం ఇక్కడికి రావగానే ప్రధానమైన వేదిక నుంచి మన మన యొక్క అభివాదాలు అందుకుంటారు ఆ వెంటనే ఈ పక్కన ఉన్నటువంటి పోలీస్ బ్యాండ్ సిబ్బంది మన జాతీయ గీతాలాపన ఉంటుంది ఆ సమయంలో మనమంతా లేచి నిలబడాలి అది గౌరవం అది మన ధర్మం అది మన లక్షణంగా మీ అందరికీ మనవి చేస్తూ నదుల్లో చైతన్య పదాల్ని వెల్లువెత్తించినటువంటి నాయకులుగా మనుషుల్లోని నవనవోన్మేష ఆశ వతంతోత్సవాన్ని వెదజల్లినటువంటి గుండె చప్పుడుగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండే రెండు నిమిషాల్లో ఇక్కడికి రాబోతూ ఉన్నారు భూమి కోసం భూమి కోసం భక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం నిత్యా విజ్ఞాన రథం నిత్యం విజ్ఞాన రథం ఆయన గణం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా తప్పనటువంటి విజయం ఒక విశేషమైనటువంటి రీతిలో ఒక మహానేతగా ఒక ప్రమాణాలు నెలకొల్పి మన ప్రగతికి ఆనందకరమైనటువంటి ప్రయాణం చేయించేటువంటి ఒక రథ సారథే మన చంద్రబాబు నాయుడు గారు మరొక్క శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు ఎక్సలెన్సీ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి రానున్నారు లేడీస్ అండ్ జెంట్మెన్ వి ఆల్సో టేక్ ద ప్లెజర్ ఇన్ ఫ్యూ మోమెంట్స్ ఫ్రమ్ నా చీఫ్ మినిస్టర్ డెసిగ్నే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాంగ్ విత్ శ్రీ